ఈరోజు పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా భారతదేశ పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై.
జరుపుతున్నాం. సో జాతీయ ఓటర్ దినోత్సవం గురించి అందరికీ తెలుసా? Why why do we celebrate twenty fifth January as National Voters Day, students? So Election Commission of India ఈ డేట్లో ఫామ్ అయింది, అందుకే జాతీయ ఓటర్ దినోత్సవం మనం జరుపుతున్నాం. So Election Commission of India guidelines ప్రకారం ఎయిటీన్ ప్లస్ వాళ్ళు ఎవరైనా ఉంటే one one two thousand twenty five, so first January two thousand twenty five వరకు ఎయిటీన్ ప్లస్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు ఓటింగ్ ఓటర్ రిజిస్ట్రేషన్కి ఎలిజిబుల్ ఉన్నారు. సో ఎయిటీన్ ప్లస్ వాళ్ళు మీ ఫ్రెండ్స్ ఉన్నారు are me seniors ఉన్నారు, ఖచ్చితంగా వాళ్ళకి ఎన్రోల్మెంట్ చేయాలి. సో ఇప్పుడు ఇద్దరు ఈఆర్ఓస్, ఆసిఫాబాద్ ఈఆర్ఓ తర్వాత కాగజ్ నగర్ ఈఆర్ఓ, ఈ స్పెషల్ డ్రైవ్ కూడా వాళ్ళ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. సో ఈ స్పెషల్ డ్రైవ్లో ఎలిజిబుల్ వాళ్ళకి మీరు చెప్పండి ఓటర్ ఓటర్ రిజిస్ట్రేషన్ చేయాలి. సో రిజిస్ట్రేషన్ తర్వాత మీ అందరికీ ఎలిజిబుల్ వాళ్ళకి voter EPIC card, voter I D card కూడా వస్తుంది. ఆ ఓటర్ ఐడి కార్డ్ ద్వారా ఫ్యూచర్ ఎలక్షన్స్లో మీరు ఓట్ చేయొచ్చు. సో ఇప్పుడు ప్రతిజ్ఞలో చెప్పడం జరిగింది. సో ఓటింగ్ ఎలా చేయాలి, సో ఏదైనా ఒత్తిడి ఉంటే ఒత్తిడిలో మీరు తీసుకోకండి. సో కొంచెం ఫేర్ ఎలక్షన్స్ ఉంటే, ట్రాన్స్పరెంట్ ఎలక్షన్స్ ఉంటే, సో ఈ మన వెనుక సైడ్లో బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు. సో బిఆర్ అంబేద్కర్ గారు కూడా కాన్స్టిట్యూషన్ architect. So he was the architect of constitution. So వారు కూడా చెప్ప చెప్పారు that the voting process, the democracy should be transparent, accountable and free from undue interference. So ఇప్పుడు ప్లెజ్లో కూడా అదే వాల్యూస్ చెప్పడం జరిగింది. సో మీరు అందరూ యూత్ ఉన్నారు, మీ మీద ఆ, మన రాష్ట్ర ఫ్యూచర్ తర్వాత మన దేశ ఫ్యూచర్ డిపెండ్ అవుతుంది. సో మీరు కొంచెం డెమోక్రసీ వాల్యూస్తో మీరు ఫాలో చేస్తే ఖచ్చితంగా మన దేశ, మన రాష్ట్రం కూడా ప్రగతి అవుతుంది. సో ఈ